చూడు.
హాయ్, నమస్తే అండి, శ్రీమాత్రే నమః. ఈరోజు నేను చాలా ఎర్లీగానే పనులు చేసేసుకున్నాను. ఎందుకంటే నేను ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి, మా అమ్మగారు ఊరు వెళ్ళాలి. మ్యాక్సిమం మీకు తెలిసే ఉంటుంది, తాపేశ్వరము, అక్కడికి వెళ్ళాలి. నేను అక్కడికి స్టార్ట్ అవుతున్నాను. మా వారు వచ్చేసి ట్రైన్కి ఎక్కిస్తారు, సింహాద్రి ఎక్కేస్తాను నేను. అక్కడికి వెళ్ళేసరికి 11 అట్లా అయిపోతుంది. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని మళ్ళీ మీట్ అవుతాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోనండి, నేను అక్కడ 9కి ఎక్కాను సింహాద్రి ట్రైన్. వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి 11 అట్లా అయ్యింది. చాలా అంటే చాలా రద్దీగా ఉంది. నాకైతే సీటు దొరికింది అనుకోండి, కూర్చున్నాను. చాలా ట్రబుల్ పడ్డాను. జన్మభూమి మిస్ అవ్వడం కాదు, జన్మభూమి వచ్చేసి అసలు ఖాళీ లేకపోవడంతో ప్రతి ఒక్కరు కూడా సింహాద్రి ఎక్కేశారు. అంచేత అస్సలు ఖాళీ లేదు. అమ్మో చాలా ట్రబుల్ పడ్డాను. ఎలా అయితేనే వచ్చేసాను. వచ్చిన వెంటనే అమ్మ వచ్చి టీ ఇచ్చేసింది, తాగేశాను. అమ్మ నాన్నగారు చూస్తే చాలా హ్యాపీగా బలంగా అనిపించింది నాకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే అమ్మ నాకు వచ్చిన వెంటనే టిఫిన్ పెట్టేసింది, ఫ్రూట్స్ పెట్టింది, అవన్నీ తిన్నాను. మీకు వచ్చేసి నేను అన్నీ మీకు చూపిస్తాను. అమ్మ వాళ్ళ ఇల్లు, తమ్ముడును మరదలు లేరు, వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏంటంటే అమ్మ నేను నాన్నగారు తయారయ్యి మళ్ళీ మేము ఫంక్షన్కి వెళ్తాము. అప్పుడు మీకు మొత్తం అంతా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకోండి అమ్మ నాన్నగారు వాళ్ళ ఇంటికి వచ్చాను అన్నాను కదా, అమ్మ నాన్నగారు హాయ్ చెప్పండి. చాలా హ్యాపీగా ఉంది అమ్మ నాన్నగారి దగ్గర ఉండడం. ఇక్కడ నుంచి మేము ఫంక్షన్కి వెళ్తాము. మొత్తం అంతా వీళ్ళ హౌస్ అంతా చూపిస్తాను, తమ్ముడు షాపు అన్నీ చూపిస్తాను.
టిఫిన్ తినేసామండి.
11:30 అట్లా అయిపోయింది. మేము కొంచెం కొద్దిగా రిలాక్స్ అయిపోయి కొంతసేపు మాట్లాడుకుంటున్నాము. అమ్మ నాన్నగారు కదా అవి ఇవి అడుగుతుంటే అన్నీ చెప్తున్నాను. నన్ను చూసి వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు చూసి నాకు కూడా అట్లా హ్యాపీగా అనిపించింది. పుట్టినీళ్ళు అప్పుడప్పుడు వస్తూ ఉంటాం మనము, అందుచేత ఎంతో హ్యాపీగా మనసంతా అనిపిస్తుంది. మనం కూడా చిన్నపిల్లలు అయిపోతాము. అమ్మ వచ్చి ఆ టిఫిన్ అవి ఇవి తెచ్చేసి ఫ్రూట్స్ పెట్టేసి అవి ఇవి తినే తినే అంటుంటే చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోయినట్టుగా అనిపించింది. నేను వచ్చేసి టిఫిన్ తిన్నాను. తర్వాత వచ్చి అమ్మ వాళ్ళది ఏంటంటే రోటరీకి ఎదురుగానే ఉంటుంది. I mean మంచి సెంటర్లో ఇల్లు, ఎక్కువగా బస్సులు లారీలు అట్లా వెళ్తూనే ఉంటాయి. అందుచేత సౌండ్ ఎంత ఇదిగా నెమ్మదిగా అయినా సౌండ్ వచ్చేస్తుంది. మీరు ఎలాగైనా సరే సౌండ్ని ఇగ్నోర్ చేసేసేయండి. నేను మ్యాక్సిమం సౌండ్ లేకుండానే వీడియో తీస్తాను. అసలు విషయం ఏంటంటే మేము భోజనాలు చేసేసి మేము 4 అట్లా బయలుదేరుతాము. తర్వాత వచ్చేసి మీకు అంతా నేను మళ్ళీ చూపిస్తాను, మొత్తం అంతా చూపిస్తాను చూడండి. ఈరోజు వచ్చేసి భోజనం చేసిన తర్వాత చెరకు అది తింటున్నాము. ఇదిగోనండి చెరకు నాన్నగారు తీసుకొచ్చారు. అంతేకాకుండా రేగు వడియాలు, రేగు పళ్ళు, ఇంకా ఇంకా చాలా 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 తిన్నాము. ఈ రోజంతా ఫుల్ అమ్మతో పాటు అమ్మ చూడటమే కాదు ఆకలి కూడా బాగా వేస్తుంది. ఇంకెట్లా తింటూనే ఉన్నాము. ఇంక నోరు వచ్చేసి ఇంక నోరు లాగేస్తుంది, చాలా వరకు తిన్నాము. తర్వాత వచ్చేసి ఇప్పుడు మేడ మీదకి వెళ్ళి నేను సన్నజాజులు కోసుకుంటాను. చూద్దాం రండి.
ఇదిగోండి అమ్మ వాళ్ళ కరివేపాకు చెట్టు, ఇది చాలా పెద్ద వృక్షం అయిపోయిందండి. ఇటు వచ్చేసి ఇట్లా
పైకి మగ బాగా పైకి టెర్రస్ పైకి వచ్చేసి సన్నజాజులు చాలా వరకు పందిరి తీసేశారు. అయినా సరే ఇంకా చాలా అంటే చాలా పువ్వులు ఉన్నాయి. ఇప్పుడు వేసంకాలం కదా, బాగా ఎక్కువగా పూసేస్తాయి. ఇప్పుడు నేను వీటన్నిటిని నేను కోసేసుకుని దండ కట్టేసుకోవాలి, టైం అయిపోతుంది. అప్పుడు మీకు మళ్ళీ నెక్స్ట్ నేను సన్నజాజులు అవి కోసేసాము.
ఇదిగోనండి చూపిస్తాను.
ఫుల్ నాలుగైనా సరే ఫుల్ ఎండ ఉంది ఇక్కడ. ఇంకొచ్చేసి మొత్తం కోసేసాము పువ్వులన్నీ. నేనైతే కొన్ని కోసాను, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేను కొన్ని కోసాను, ఇంకా వాళ్ళు కోస్తున్నారు. ఇటు వచ్చేసి కరివేపాకు చెట్టు చూడండి. నేను రేపు ఎల్లుండి వెళ్తాను కదా, నేను 2 డేస్ ఉంటాను. ఇక్కడ నుంచి కరివేపాకు చెట్టు కూడా ఆకు కూడా తీసుకుని వెళ్తాను. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ప్రతి ఐటెం ఉంటుందండి. జామ చెట్టు ఉంటుంది, కరివేపాకు, మందార పువ్వులు, సన్నజాజులు, మల్లి చెట్టు, దేవుడికి సంబంధించిన అన్ని రకాల పువ్వులు ఉంటాయి ఇక్కడ. చాలా బాగుంటే అంటే అమ్మ అన్నీ చాలా బాగా శ్రద్ధగా వేస్తుంది అనమాట. అన్నీ దొరుకుతాయి ఇక్కడికి వచ్చి పట్టుకెళ్తాను నేను అన్నీ. సరేనండి, ఇంకా వచ్చేసి పువ్వులు కోసుకుని మేము ఫ్రెష్ అప్ అయి బయటికి వెళ్ళాలి.